హాయ్ అండి, welcome to Shubhamastu. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే మునగాకు పప్పుతో తాలింపు పప్పు చేయాలనుకుంటున్నాను. పొడికూర అనమాట అది. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తారండి. కందిపప్పు, ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. అంటే మన ఇష్టం అన్నమాట, ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. మనం ఎక్కువ ఉన్న దాన్ని బట్టి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. మునగాకు ఇది ఫ్రెష్గా ఇప్పుడే మా దొడ్లోంచి కోసుకొచ్చాను. ఏం అక్కర్లేదు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పచ్చి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి. పొడిపప్పుకి ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది కప్పు తీసుకున్నాను కదా, కడిగి మనం కుక్కర్లో వేసి కడిగేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. కప్పు పప్పుకి కప్పు నీళ్ళే వేయాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎందుకంటే ఇది తాలింపు పప్పు కదా, పొడి పొడిగా ఉండాలి. పప్పు కడిగి పెట్టుకున్నాను. మునగాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు కప్పు పప్పు కదా, కప్పు నీళ్ళే వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. కప్పు అంతే. ఇప్పుడు దీన్ని మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాం. అంతేనండి. ఒకళ్ళు రండి చూడండి, ఇప్పుడే పప్పు ఆవిరిపోయింది. ఒక కప్పు పప్పుకి ఒకే కప్పు నీళ్ళు వేయాలి, ఎక్కువ వేయకూడదు, పొడి కూర కదా ఇది. ఇప్పుడు కొంచెం కారం వేయాలి. కారం మనకి టేస్ట్కి తగ్గంత కారం. నేను పచ్చిమిర్చి వేసాను, అందుకే కొంచెమే వేసాను కారం. పచ్చిమిర్చి ఉంది కదా, సాల్ట్ కొంచెం, చూపించు.
ఇదేనండి, ఇంక ఇలా పొడి పొడిగా అయిపోతుంది. మనం తాలింపు వేసుకుంటామే. ఇంకా తీసేసి బౌల్లోకి తీసుకొని మనం పోపు వేసుకోవడమే. నేను తాలింపుకి ఏం కావాలంటే పొడిపప్పు కదా, పొడిపప్పుకి ఎక్కువ వెల్లుల్లిపాయలు పడతాయి, ఎండుమిర్చి కూడా బాగానే పడతాయి. అదిగో మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ మనం వేసుకొని చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఆరోగ్యం. అందరూ ట్రై చేయండి, తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. మునగాకు ఎక్కువ వాడాలి. చాలా రకాలు చేసుకోవచ్చు మునగాకుతో, అవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను. అంటే దగ్గరికి అయిపోయిందండి. పొడి కూర అంటే ఇట్లానే ఉండాలి. ఇంగువ, పప్పులు కొంచెం వేగిన తర్వాత మిర్చి వేద్దాం. మెంతికూర సూప్ చేసుకోవచ్చు, మెంతికూర టమాటో వేసి కర్రీ చేయొచ్చు, మెంతికూర చట్నీ, మెంతికూర రసం అవన్నీ చేయొచ్చు. మెంతికూర కాదు, మునగాకు, మునగాకు రసం, మెంతికూర, మునగాకు సూపు ఇవన్నీ చేసుకోవచ్చు. ఇదే పప్పుని మెంతికూర, తోటకూర ఇట్లా పొడిపప్పు చేసుకోవచ్చు. అవన్నీ వేసుకోవచ్చు మునగాకుతో పాటు. మునగాకులాగా అవి కూడా వేసుకోవాలి. బౌల్ తీసుకొని బాగా వేగిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. గుమగుమలాడే మునగాకు పప్పు, తాలింపప్పు.
Pause. ఆపే.
ఇదంతా వేసాక తాలింపు వేసేటప్పుడు మళ్ళీ చూద్దాం. ఇందులోకి వేస్తాను.
ఇంగ అంత వేగిన తర్వాత ఇంగ వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఫోటో తీయాలి. ఇదండి గుమగుమలాడే మునగాకు పప్పు, తాలింపు పప్పు అంటారు దీన్ని. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి పప్పు ఈ ఆకులో. అందరూ ట్రై చేయండి, అందరం ఆరోగ్యంగా ఉందాము. చూసారు కదా అన్నీ. ఓకే అండి, బాయ్ బాయ్.